కాప్రా సర్కిల్లోని ఏఎస్ రావు నగర్ డివిజన్, చర్లపల్లి డివిజన్ పరిధిలోని వివిధ కాలనీ వాసులు సద్దుల బతుకమ్మ వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ బొంతు శ్రీదేవి పాల్గొని మహిళలతో కలిసి బతుకమ్మ ఆడిపాడారు. పెద్ద సంఖ్యలో మహిళలు, కాలనీ వాసులు సాంప్రదాయ బతుకమ్మలతో పాల్గొని వేడుకలకు ఉత్సాహంగా నిర్వహించారు.
సాంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు అడ్డమైన అందమైన ఈ బతుకమ్మ పండుగలని చర్లపల్లి డివిజన్లోని ఈసీ నగర్లో వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ఈ రోజు నిర్వహించుకున్నారు. ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలందరూ పాల్గొని చాలా ఉత్సాహంగా ఆడిపాడి బతుకమ్మలను పేర్చి అందంగా ఆడుకున్నారు. అలాగే వీటికి ఈ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ఈ రోజు బహుమతులు కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. మహిళలకి అందరికీ ప్రోత్సాహకరమైన బహుమతులు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ బతుకమ్మ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
బతుకమ్మ పండుగను చివరి రోజున జరుపుకోవటము ఎంతో మందికి ఉత్సాహమైన విషయము. ఇది పురుషులకు కూడా చాలా అద్భుతమైన అవకాశము. ఎందుకంటే మహిళలకు తోడ్పడటం, మేము మేము కోరుకునేది మహిళలుగా ఏమిటి అంటే పురుష స్త్రీలు సమానంగా ఉండాలి, మహిళలు స్త్రీలు సమానంగా ఉండాలనేది ఈ పండుగ సమానత్వానికి కూడా మనం సూచనగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు చిన్నప్పుడు మా చిన్నప్పుడు మా పురుషులు ఊళ్ళకి వెళ్ళి ఎక్కడెక్కడో పోయి తీసుకొని తంగేడు పూలు, గునుగు పూలు ఇవన్నీ పట్టుకొని వచ్చేవాళ్ళు. అప్పుడు మేము వేస్తున్నాం. కానీ ఇప్పుడు మనము పట్టణ ప్రాంతంలో ఉంటున్నాం కాబట్టి ఇవన్నీ మనం కొనుక్కోవడమే జరుగుతుంది. ఇప్పుడు కొనుక్కోవడం అనేది మన దౌర్భాగ్యం. ఎందుకు అంటే ఇది అసలు అడవులు అడవులు పోయినాయి. అడవుల్లో మనకు రావాల్సిన తంగేడు పూలు కానీ, గునుగు పూలు కానీ, సీతమ్మ జడలు కానీ, ఒక్క బంతి పూలు తప్ప మనకి ఇక్కడ ఏమి కనబడవు పట్టణంలో. అలాంటి పూలను కూడా చాలామంది తీసుకొచ్చి ఇక్కడ చేయటం చాలా అద్భుతమైన విషయము. మాకు చాలా హ్యాపీగా ఉంది. నాకైతే చిన్ననాటి విషయాలను గుర్తు చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ అసోసియేషన్కి సంబంధించిన చాలామంది పిల్లలు చాలామంది పిల్లలు కూడా చాలా చక్కగా వాళ్ళు అంటే ఇక్కడ మేము మేము ఆడిన పాటలు వేరు, వీళ్ళు ఆడుతున్న డీజే డీజే పాటలు పాడారు. అయినా కూడా చాలా అద్భుతమైన నాట్యం చేశారు. అద్భుత అద్భుతంగా బతుకమ్మను వాళ్ళు ఈ చివరి రోజుని వాళ్ళ ఆడిపాడి వాళ్ళు అద్భుతంగా వాళ్ళ ప్రదర్శన చేశారు. తర్వాత ఎంతో మందికి బతుకునిచ్చిన బతుకమ్మ ప్రతి సంవత్సరం మనం జరుపుకోవటం ఆనవాయితీ కాబట్టి ఈరోజు చద్దుల బతుకమ్మని ఈరోజు మనం వదిలేస్తాము. మళ్ళీ మళ్ళీ వచ్చే సంవత్సరంలో మళ్ళీ దసరా వస్తుంది. ఇప్పుడు మనం ఇచ్చిపుచ్చుకోవటం కూడా జరుగుతుంది. ప్రసాదాలు ఇచ్చిపుచ్చుకోవడంలో మళ్ళీ రమ్మనమంటారు. మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చి బతుకమ్మను మళ్ళీ కూర్చోమని చెప్పాను అంటారు. కాబట్టి ఈ ఇక్కడున్న మహిళలందరికీ నేను బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చద్దుల శుభ బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను, మమ్మల్ని పిలిచి ఇక్కడికి ఆహ్వానించినందుకు.
తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు చర్లపల్లి డివిజన్లో ప్రతి వాడ, ప్రతి గల్లీ, ప్రతి వీధి, ప్రతి కాలనీ, ప్రతి కాలనీ యొక్క మహిళలు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న ఈ సద్దుల బతుకమ్మ పండుగలో పాల్గొనడం నిజంగా చాలా అదృష్టం అనిపిస్తోంది. తెలంగాణ ఆడబిడ్డగా పుట్టినందుకు మరి ఈ పూలను పూజించే సంస్కృతిలో మరి దుర్గామాతను కొలుసుకుంటూ మరి పిల్ల పాపలు బాగుండాలి, ఫ్యామిలీస్ అన్ని బాగుండాలి, మరి కరువు కాటకాలు రాకుండా ఉండాలని ప్రకృతిలో దొరికే పూలన్నిటినీ ఒక దగ్గర చేర్చి గౌరమ్మను పేర్చి మరి మహిళలకు ముచ్చటైన పండుగ ఈ బతుకమ్మ పండుగ. మరి మనకే అదృష్టం, తెలంగాణ ఆడబిడ్డలకే ఈ అదృష్టం, పూలను పూజించే అదృష్టం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి తొమ్మిది రోజులు ఎంగిల్ పూల బతుకమ్మతోటి స్టార్ట్ అయ్యి మరి ఈ రోజు సద్దుల బతుకమ్మ చివరి దశకు చేరుకుంది. మరి ఈ రోజు ఆట పాటలతోటి మరి నృత్యాలతోటి చిన్న పిల్లలు పెద్దలు తారతమ్య భేదం లేకుండా మహిళలందరూ కూడా ఎంతో ఆనందంగా గడిపే మరి ఈ రోజు నిజంగా చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్. ప్రతి కాలనీలో మహిళలు కోలాహలంగా మరి బతుకమ్మలు ఆడుకుంటున్నారు. మరి ఇంకో రెండు గంటల వరకు మరి బతుకమ్మలు దాండియాలు ఆడుకొని మరి అమ్మవారిని నిమజ్జనం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై బతుకమ్మ.